ఏం చెప్పినావు అబ్బా? 60,000, 60,000. ఎక్కడి నుంచి వచ్చారు? పి కోటకొండ నుంచి వచ్చినటువంటి వాళ్ళు. మరి 60,000 దాకా చెప్పారు. ఎన్ని పళ్ళతో ఉంది? 6 పళ్ళుగా ఉంది. నెంబర్ చెప్పండి.
9581313162.
9581313162. ఓకే, ప్రస్తుతానికి సింగలే ఉందా? ఓకే, రెండు వైపులు వెళ్తుందా? ఒక వైపు సేవ. అంత కొంచెమా. ఎంత చెప్పినాం? 1,25,000, 1,25,000, 1,25,000. సో మీరు నెంబర్ చెప్పిదా సార్?
95 81 09 60 68.
95 81 09 60 68. మన మాచపురం వాసస్సులో మాచపురం హరిగారు వాళ్ళ నాన్నగారు మంచి పనితనం నేర్పారండి అన్నగారు. ఆయన పసులు చూడడంలో మేము గత కర్ణాటక భాష ఆయన కనిపించే ఆయన మేము కర్ణాటక వెళ్ళి దూళ్ళు తెచ్చాము కదా, ఒక్కొక్క దాన్ని 1,00,000 రూపాయలు అడుగుతున్నారు ఆయన తీసిచ్చిన దాన్ని. అంటే మంచిగా ఆయన నేర్పరి దూళ్ళు పట్టడంలో. ఆయన డీటెయిల్స్ కావాలంటే మీకు అందిస్తానులేండి. ప్రస్తుతానికి ఆయన మార్కెట్ ఇచ్చారు, ఆయన డిస్టర్బ్ చేయను.
అవన్నీ చెప్పొద్దు.
ఏం చెప్తుంది? నమస్తే, బాగున్నావునా?
బాగుండనన్నా.
ఎంత నీవు రేటు?
120 అంట, గత 100 అడుగుతుంది.
1,20,000, 1,20, 1,20,000. శనిబెండకాయల వాసస్సులో 1.20 చెప్పారు. నెంబర్ చెప్పనా?
97 03 37 92 23.
97 03 37 92 23. ఓకే, ఎవరికైనా ఇంట్రెస్ట్ నేరుగా నా దగ్గర అయితే మాట్లాడుకోవచ్చు.
40 లోపలే అడిగేమన్నా.
కానీ మరి ఎట్లా అతను రీజనబుల్ అయితే ఇస్తలే. అదే కిలారండి. ఇంకా జాతర దగ్గరికి వస్తుంది కదా, ఇంకా మెల్లమెల్లగా నాకు తెలిసి ఇంకా చిన్నగా అందుకుంటుంది ఓపులుగా. ఏం చెప్పినాంనా?
అన్న 1.20 చెప్పండి.
ఎవరు అనివే? ఎంత చెప్పినామా?
1.20 చెప్పండి.
1,20,000, 1,20, 1,20,000. ఎక్కడి నుంచి వచ్చారండి మీరు? బాపలదొడ్డి నుంచి వచ్చారా? బాపలదొడ్డి అండి మీది? ఓకే, నెంబర్ చెప్పండి.
96 40 34 58 70.
96 40 34 58 70. ఎన్ని సంవత్సరాలు మీ దగ్గర ఉండబట్టేది? 3 సంవత్సరాలు. బాపురం వాసస్సులో మరి రైతుల వాళ్ళు నేరుగా మరి 3 సంవత్సరాల నుంచి ఉందంటే మంచి భరోసా ఉన్నట్టు. హైట్ అయితే సుమారుగా నా హైట్ 58 సైజు. ఇంకా దూడలు ప్రెగ్నెన్సీ ఉన్నాయి అప్పుడే దూడలు ఇంత భర్తీగా ఉండవు. ఏం చెప్పినాంనా? 55,000, 55,000. దూడలు కావాలంటే మీరు ఏమన్నా రావచ్చు. ఇంకా ఆల్రెడీగా మోస్ట్ వస్తున్నాయి, ఇంకా ఉన్నాయి, ఇంకా నీట్గా తీస్తాను. ఇంకో జత ఉంది ఇక్కడ మంచిగా.
ఏం చేచ్చు పాపా?
135 చెప్పాను. 135.
1,35,000, 1 30, 1,35,000, 1,35,000. పళ్ళు రెండు కూడా ಎರಡು ಎಲ್ಲ ಇದ್ದಾರೆ.
రెండు రెండు.
మరి ఎరం ಬೇಕಂದ್ರೆ ఫోన్ వచ్చిన నెంబర్ చెప్పు.
89.
89.
19.
19.
78.
78.
44 33.
44 33. ఏం ఆరమా?
అతనేం కొత్త అతను కాదులే, వాడు అడగదులే ప్రేమ.
ఎంత ఇవి?
35 చెప్పండి శివ.
1,35,000, 1,35,000. ఏం చెప్పినాంనా?
1,10,000.
1,10,000. ఎక్కడి నుంచి వచ్చారు?
నాలుగు.
1 10, 1,10,000 చెప్పారు. 1,10,000. నెంబర్ చెప్పిన.
955.
955.
300.
300.
91.
91. 38.
శివనా నమస్తే.
నమస్తే. ఏం చెప్పినా? సింగల్ ఇది?
దొరకతుడు మనం ఆదోన్లు అడిగితే 55 అటు చింతలే బాగుంది కావాలి.
యావూరు? సోగనూరు నుంచి వచ్చింది. నెంబర్ చెప్పు.
38.
38లా? ఆ బాబా.
52.
చెప్పు.
తర్వాత
79 3 98.
ఒక సోగనూరు వాసస్సులు అడిగారు కదా, నేరుగా అయితే మీరు కావాలి. రెండు వైపులు వెళ్తుందే. ఓకే. కత్తారే బాషా భాయ్.
చెప్పు భాష.
సింగల్ లడికి హై లడకా లడికి లడికి లడక ఎంత?
తడక.
లడక ఎంత?
28.
28,000, 28. ಯಾರನ್ನ ಬೇಕಂದ್ರೆ ಇವ್ರು మరి ఫోన్ వచ్చారు. 28 ಹೇಳಿದ್ದಾರೆ. నెంబర్ చెప్పు.
9392804030.
ఓకే, ఎవరికైనా ఇంట్రెస్ట్ నేరుగా అయితే మాట్లాడుకోవచ్చు. హాయ్ ఫ్రెండ్స్, ఈ గొర్రెలు అనుకున్నారు, గొర్రెలు అని పొరపాటు పడొద్దండి మీరు. చూడ్డానికి అలా తుప్పుడు ఎక్కువ కానీ పాల ఈయన ఇస్తున్నాడో లేకుంటే తాగుతున్నాడు అర్థం కాదు. మేత తింటాడా?
తింటుందా?
ఓకే, జత ఏం చెప్పినాం?
28.
జత 28,000. ఈ జత 26,000.
26.
ఎక్కడి నుంచి వచ్చారు?
నా గుడికల్.
గుడకెల్లో. ఈ యాదులు కిలారివా సీమ్వే?
సేమ్ సేమ్ ఇవే.
సీమ్వేనా? ఇదనమాట. మీరు ఎవరికైనా కావాలంటే అన్న ఇంకా సీమ్ ఇలాంటివి వస్తాయి, సైజులు కూడా. ఆ జత కూడా నీదేనా? అదెంత?
అది 28.
28,000. నెంబర్ చెప్పిన.
707.
707.
52.
52.
39 31.
39 31 రాయండి. 1 1 1. అబ్బా, ఫ్యాన్సీ నెంబర్. పేరు?
వెంకటేష్.
వెంకటేశ్వర అన్న నెంబర్ గుర్తుపెట్టుకోండి. చిన్నపాటి దూడలు అంటే నేరుగా సీము అంటే అన్ని కెత్తని సై బ్లాక్ సీము కానీ అవన్నీ చేస్తాడు.
సేమ్ అంటే మన యావన కానీ.
Okay right.
A2Z channel తప్పకుండా చూడండి.
ఓకే, ధన్యవాదాలు. మీ పేరు?
A2Z channel తప్పకుండా చూడండి.
మీ పేరునా? ఉపేంద్ర, గూడూరు వాసస్సులోకి.
నమస్కారం మిషన్ గారు, బాగున్నారండి?
నమస్కారం అన్న, బాగున్నాను.
ఎన్ని వేసుకొచ్చారండి ఈసారి ఈ వారం?
12 వేసుకొచ్చి మనం
12 వేసుకొచ్చినారా? ఈ సింగిల్ ఉందా అయిపోయింది?
సింగాలి.
సింగిల్. ఇదంత చెప్పినారు?
ఇది 55 చెప్పిన.
58,000. మరి రెస్ట్ రాబోయే మార్కెట్కి ఏమైనా వస్తాయా నెక్స్ట్?
వస్తామన్న, బేస్తారం రాత్రి ఈ పొద్దు పోతున్నాం, పోయి బేస్తారం వస్తాం.
ఓకే ఓకే, ఈరోజు వెళ్తున్నారు. ఓకే, మీ నెంబర్ చెప్పండి.
8096538287.
ఓకే, ఇంకా దూళ్ళ కిలారి దూళ్ళు ఇంకా అన్నగారు అయితే కంపడ వాసస్సులో తెస్తారంట. ఎవరికైనా కావాలంటే మీరు నేరుగా అయితే మాట్లాడుకోవచ్చు. ఎంత చెప్పినాం దీన్ని?
56 చెప్పినానన్న.
56,000 చెప్పినారు. ఓకే, ఇంకా పళ్ళేయలేదు.
పనులు ఇంకా
ఇంకా మిగతా దూళ్ళు కూడా ఉన్నాయి, వాటిని కూడా చూసేద్దాం. ఇవి కూడా చిన్నోడు అన్నగారు నెంబర్ ఒకరు ఇచ్చారు కదా, ఒకరు ఇచ్చినా వీళ్ళందరూ ఇచ్చినా ఒకే రీతే అంతా. నమస్కారం అబ్బా, బాగున్నావా?
నమస్కారం శివరెడ్డి.
బాగున్నావా? ఏం చెప్పినాం?
మా కొడుకు
పట్టు చెప్తామే
కోసం 68 చెప్పాను స్వామి.
68,000. నెంబర్ చెప్పు.
96 52 15 15
96 52 65 65 కాదు 15 17 58.
17 58.
మరి ఇప్పటి నుంచి దూళ్ళు కావాలంటే నేరుగా అన్న దగ్గర అయితే మాట్లాడుకోవచ్చు. మరి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేను ఏం ఇదంతా ఏం చెప్పినాం బాయ్?
1.30
1,30,000 1.30. ఇది కూడా మంది ఎంత?
1.30.
రెండు కూడా 1.30 1.30. నెంబర్ చెప్పండి.
76 71 01 03 70.
76 71 01 03 70. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మస్తాను బాయ్, తంగదాన అసలు నేను మాట్లాడవచ్చు. సందపన్ గారు వచ్చారు కరేపుల వాసస్సులు. ఈరోజు మార్కెట్ ఎలా ఉందండి? మొత్తం
మేము వదిలేపా స్వామి,
మార్కెట్ ఎలా ఉంది చూశారు కదా ఇంతకీ, ఎట్లుంది?
చూసాను.
మామూలు రైతులు చెప్పే మాట ఎలా ఉంది ఈరోజు మార్కెట్?
బాగున్నది,
బాగుందంటారా? మొత్తం ఆల్మోస్ట్గా మీకు ఏమి ఎక్కువ కనిపిస్తున్నాయి ఇక్కడ ఇప్పుడు చిన్నగా?
బాగా కనపడుతుంది. మామూలే ఇప్పుడు మేపలేరు కదా, బాగా కనపడతాయి. మేపితే బాగా కనపడతాయి.
ఓకే, ఇది మరి వచ్చేటువంటి రైతులకి ఏం చెప్తారు మీ నుంచి నెక్స్ట్ మార్కెట్కి రావాలి దాచుకుంటే ఎలా ఉంటుంది అంటారు?
నెక్స్ట్ మార్కెట్కి బాగుంటుంది. ఎట్లే జాతర ఉండదు కాబట్టి జాతర సమయం వస్తారు, కొనుక్కుంటారు.
బాగుంటుంది. ఓకే, ఇది అనమాట. మన రాబోయే మార్కెట్ కూడా మంచిగా రీజనబుల్గా రావచ్చు.
చూస్తారు. ఇప్పుడు సంతలోనే చూసుకొని చూసుకొని వస్తారు జాతర.
వస్తారు అది. ఓకే, 75,000 75,000.
75 చెప్పినాను.
ఎక్కడి నుంచి వచ్చారండి?
బొంకూరు మాది,
తెలంగాణ వాసస్సులు. నెంబర్ చెప్పండి.
చెప్పు. 008050622.
ఓకే, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరు మాట్లాడచ్చు.
Shivayya Shiva channel.
ఎక్కడ బాయ్? అవునవును, thank you.
ఇది కూడా అంతా మన లేదు. ఏం చెప్తుమే?
150 చెప్పారు.
1,55,000, 1,50,000. ఘాటు ఇది. 1,50,000. మన దొరవై గొనగేళ్ళ వాసస్లా ఆర్ఆర్ బాల్తో ఉన్నట్టు.
ఆరు ఆరు వాళ్ళు ఉన్నాయి.
నెంబర్ చెప్పండి.
నంబర్ చెప్పను మనం.
రైతులకి ఏమి ఇస్తావు భరోసా?
గ్యారంటీ ఒకటి కట్టిన డబ్బులన్నీ గ్యారంటీ.
ఓకే, నెంబర్ చెప్పు. 998926 11 86.
26 11 86.
చూశారు కదా, మరి ఎవరైనా కావాలంటే నేరుగా అన్న దగ్గర మాట్లాడచ్చు. వీటి పనితనం అంటే నేరుగా ఆయనే మీకు చెప్పేస్తాడు, అంతే అంటారా? ఓకే. నమస్తే కోసిగాను. ఆరాం ఆరాం అన్న, దొడ్డు సైజే వేసుకొచ్చిండి ఈసారి. ఏం చెప్పినాను జత? 1,25,000, 1,25,000, 1,25,000. ఇది సింగిల్ 75,000, 75,000. ఓకే. ఏప ఏడ పట్టుకోపోతావు? ఎంత?
కంపెనీకి వచ్చామన్నా.
ఎంత చెప్పినావు?
65.
నెంబర్ చెప్పు.
95.
95.
42 76 50 63.
ఓకే. ఆల్మోస్ట్ అయితే మొత్తం కిలారే కంప్లీట్ చేసినాము. మరి ఈ వీడియో ఎలా ఉందో ఖచ్చితంగా చేయాలి. మరొక వీడియోలో అంతే ఖచ్చితంగా కలుసుకుందాం. Thank you.